నేను వంద నిమిషాల్లో వంద కథలు చెప్పి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశాను. చప్పట్లు కొట్టారు చాలామంది, ఇది బాగుందండి, హింట్ అనమాట. నేను ఒకసారి కథ చెప్పేసి ఆ మైక్ మీద ఇలా కొట్టాను పిల్లలకి, అలా జరిగిందనమాట. అనగానే చప్పట్లు కొట్టాలనుకుని కథ చప్పట్లు కొట్టడం మొదలెట్టారు. అలాగే ఇది కూడా కొత్త హింట్, ఇప్పుడే నేర్చుకున్నాను. అయితే ఆయన అన్నాడు, వంద నిమిషాల్లో వంద కథలా అన్నాడు. <laughs> వంద నిమిషానికి ఒక కథ అన్నమాట అన్నాడు. నిమిషానికి ఒక కథ కాదు, అర నిమిషం కథలు ఉన్నాయి, పావు నిమిషం కథలు ఉన్నాయి. సరే నిమిషం కథ చెప్పాలంటే నేను మిమిక్రీ కథ చెప్పాను. అనగా ఒక పిల్లి ఉంది. ఆ పిల్లి పక్కూరికి చదువుకోవడానికి బయలుదేరింది. కొంచెం దూరం వెళ్ళేసరికి దానికి ఒక కుక్క ఎదురైంది. పిల్లి బాబా పిల్లి బాబా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. పక్కూరికి చదువుకోవడానికి వెళ్తున్నా అంది. ఆ మాత్రం దానికి పక్కూరు వెళ్ళాలో నా దగ్గర చదువుకో అని. ఓహో అట్లాగా, అయితే మ్యావను అంది పిల్లి. ఆ కుక్క బౌ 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 అని అరిచింది. <laughs> నిన్ను మ్యావనమంటే నువ్వు బౌ బౌ అంటావు, నువ్వు నాకేం చదువు చెబుతావు పోపో అని పక్క కొంచెం ముందుకెళ్ళాను. ఒక కోడి ఎదురైంది. కోడి, పిల్లి బాబా పిల్లి బాబా ఎక్కడికి వెళ్తున్నా పిల్లి బాబా అని. పక్కూరికి చదువుకోవడానికి వెళ్తున్నాను. ఆ మాత్రం దానికే పక్కూరు వెళ్ళాలా, నా దగ్గర చదువుకో, బాగా చదువు చెబుతా. అయితే మ్యావను అది. ఇదో నువ్వు మ్యావనమంటే కుక్కరోక అంటున్నావు పోపో అనేసి ముందుకెళ్ళింది. ఒక ఆవు ఎదురైంది. పిల్లి బాబా పిల్లి బాబా పిల్లి బావా పిల్లి బావా ఎక్కడికి వెళ్తున్నావు పిల్లి బావా అని. పక్కూరికి చదువుకోవడానికి వెళ్తున్నా. ఆ మాత్రం దానికి పక్కూరు వెళ్ళాలా, నా దగ్గర చదువుకో బాగా చదువు చెబుతా. అయితే మ్యామను. అప్పుడు ఆ వెంటనే అది అంబా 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 అని అరిచింది. నిన్ను మ్యామనమంటే నువ్వు అంబా అంటున్నావు, నాకేం చదువు చెబుతావు పోపు అని పక్కూరు వెళ్ళి ఒక ముసలి పిల్లి దగ్గర చదువుకొని తిరిగి వచ్చేసింది. దీనికి దీనివల్ల మనకేమర్థం అవుతుందంటే మాతృభాషలో చదువుకుంటేనే బాగా అర్థమవుతుంది.